హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు ఉండే రాగులతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే నార్మల్ ఇడ్లీ కన్నా కానీ ఇలా అప్పుడప్పుడు రాగులతో ఇడ్లీ ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు రాగులను వేసుకోవాలి, 1 కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి, 1 కప్పు బియ్యం వేసుకోవాలి. నేను రేషన్ బియ్యమే వేస్తున్నానండి, మీరు దోసల బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీటిని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని 6 to 7 hours నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ గ్రైండ్ చేసుకోవచ్చండి. 6 అవర్స్ తర్వాత ఈ మినపగుళ్ళు రాగులు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి రాగులను వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఇదే పిండితో దోశలైనా వేసుకోవచ్చండి. అయితే దోశలు వేయడం కోసం పిండి ఇంకొంచెం లూజ్గా ఉండాలి. మనం పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే కావాలంటే ఇడ్లీ వేసుకోవచ్చు, లేదా దోశలైనా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. నేను రాగుల్ని మినపగుళ్ళని అన్నిటినీ ఒకేసారి నానబెట్టుకున్నానండి. మీరు మినపగుళ్ళని రాగుల్ని సపరేట్గా నానబెట్టుకుని మినపగుళ్ళు వరకు గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటే ఇడ్లీలు ఇంకా స్పంజీగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఈ పిండిని నైట్ మొత్తం పులయబెట్టుకోవాలండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. పిండి చూసారు కదా ఎంత చక్కగా పులిసిపోయిందో. ఇలా పులిసిన పిండిని గరిటతో అంతా బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ పులిసినా కానీ నాకు పిండి అయితే కింద పడిపోయేదండి. అందుకోసమే కొంచెం పెద్ద బౌల్లోకే మనం పిండిని వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిపిన తర్వాత ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకోవాలి. ఈ పిండి మొత్తంలో ఒకేసారి సాల్ట్ని యాడ్ చేయకుండా మీకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి మాత్రమే వేరే బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 2-3 రోజులు వాడుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇడ్లీ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇడ్లీలు చూసారు కదా ఎంత స్పంజీగా వచ్చాయో, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలా కాకుండా ఇలా హెల్దీగా రాగులతో ఇడ్లీ ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇన్స్టెంట్గా ఓట్స్ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా oats dosa వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఓట్స్ని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు సూజీ రవ్వను వేసుకోవాలి, అదండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి స్పూన్తో. ఓట్స్, పెరుగు, సూజీ రవ్వ, వాటరు అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఈ బౌల్ మీద ప్లేట్ని పెట్టుకొని ఈ ఓట్స్ని ఒక 10 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
2 పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ బరక అనేది ఉండకూడదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని, పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదా, మిక్సీ జార్లోకి ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని దోశలు వేసేసుకోవడమేనండి. నేను ఇందులోకైతే సోడా ఉప్పు ఏం వేయడం లేదు. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీడియంగా హీట్ అయిన తర్వాత 2 గరిటెల పిండిని వేసుకొని దోశని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశను వేసుకుంటే దోశ ప్యాన్కి స్టిక్ అవుతుందండి. ఇలా పలచగా రాకుండా దోశ ప్యాను బాగా హీట్ అయితే కనుక వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే ప్యాన్ కొంచెం కూల్ అవుతుందండి. అప్పుడు దోశను వేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఇంకొక 2 నిమిషాలు దోశను కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. ఈ దోశ కాలడానికి కొంచెం టైం పట్టిద్దండి. నార్మల్ దోశలాగా వెంటనే అయితే కాలదు. ఒక 3 to 4 minutes time పట్టిద్ది. అంతే అండి, ఓట్స్ దోశని చాలా సింపుల్గా 10-10 నిమిషాలు ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.